Hello friends, welcome back to our channel. డబ్బుతో ఎప్పుడైనా అవసరం పడొచ్చు. ఈ అవసరం ఎలా వస్తుందో చెప్పడం చాలా కష్టం. చేతిలో డబ్బులు ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. లేకపోతేనే చుక్కలు కనిపిస్తాయి. స్నేహితులు, బంధువుల దగ్గర నుంచి అప్పు తీసుకోవచ్చు. ఒకవేళ వీళ్ళు కూడా హ్యాండ్ ఇస్తే అప్పుడు చాలా కష్టం అవుతుంది. ఇక బ్యాంకులు లేదా ఇతర ఆన్లైన్ లెండింగ్ ప్లాట్ఫామ్స్ ద్వారా లోన్ తీసుకోవాల్సి ఉంటుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గతంలో కన్నా ఇప్పుడు రుణం పొందడం చాలా సులభం. ఆన్లైన్ లెండింగ్ ప్లాట్ఫామ్స్ ఇప్పుడు జనాలకు బాగా చేరువవుతున్నాయి. దీంతో కస్టమర్లు బ్యాంకులకు బదులుగా వీటి ద్వారానే సులభంగా లోన్ పొందుతున్నారు. ఇంట్లో కూర్చొని ఆన్లైన్ ద్వారా సులభంగానే లోన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. మీ చేతిలో ఒక స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, ఈజీగా మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చి పడతాయి. ఆన్లైన్లో సులభంగా లోన్స్ అందిస్తున్న 5 సంస్థల గురించి తెలుసుకుందాం. మీరు ఈ సంస్థల యాప్స్ ద్వారా లోన్ కోసం అప్లై చేసుకోవచ్చు. బజాజ్ ఫిన్సర్వ్ కస్టమర్లకు పర్సనల్ లోన్స్ అందిస్తోంది. పెళ్లి దగ్గర నుంచి వైద్యం వరకు, ఉన్నత చదువుల నుంచి ఇంటి మరమ్మతుల వరకు వివిధ అవసరాల కోసం మీరు బజాజ్ ఫిన్సర్వ్ నుంచి రుణం పొందొచ్చు. తక్కువ డాక్యుమెంట్లతోనే వెంటనే రుణానికి ఆమోదం లభిస్తుంది. 24 గంటల్లో లోన్ అమౌంట్ను బ్యాంక్ అకౌంట్లోకి పొందొచ్చు. ఆధార్ కార్డు లేదా సోషల్ మీడియా ప్రొఫైల్స్ ద్వారా యాప్లోకి లాగిన్ అవ్వచ్చు. మీరు వాడే క్రెడిట్ కార్డు 6 నెంబర్లను తెలియజేస్తే సులభంగానే లోన్ లభిస్తుంది. India Bulls consumer finance company India Bulls Dhani యాప్ను కస్టమర్లకు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ యాప్ ద్వారా కూడా ఇన్స్టాంట్ లోన్స్ పొందొచ్చు. 1000 నుంచి 15 లక్షల వరకు రుణం తీసుకోవచ్చు. అర్హత ఉంటే కేవలం 3 నిమిషాల్లోనే లోన్ వస్తుంది. తీసుకున్న రుణాన్ని 36 నెలల్లోగా చెల్లించాల్సి ఉంటుంది. పర్సనల్ లోన్తో పాటు రివార్డ్స్ కూడా గెలుచుకోవచ్చు. వీటిని క్యాష్లోకి కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇండియా బుల్స్ దీనికి ధనికి ఏకంగా 20 లక్షలకు పైగా కస్టమర్లు ఉన్నారు. పేసెన్స్ అనేది డిజిటల్ లెండింగ్ ప్లాట్ఫామ్. ఈ యాప్ ద్వారా సులభంగానే త్వరితగతిన పర్సనల్ లోన్ పొందొచ్చు. ఈ సంస్థ ఐఐఎఫ్ఎల్, ఫుల్లెటాన్, నార్టన్ ఏఆర్సీ వంటి కంపెనీలతో భాగస్వామ్యంకు కుదుర్చుకుంది. వీటి ద్వారా కస్టమర్లకు రుణాలు అందిస్తుంది. పేసెన్స్ యాప్ ద్వారా 5,000 నుంచి 5 లక్షల వరకు రుణం పొందొచ్చు. కనీసం 12,000 జీతం వస్తూ ఉండాలి. రుణ ఆమోదం లభించిన తర్వాత 5 గంటల్లోగా లోన్ అమౌంట్ మీ బ్యాంక్ అకౌంట్కు వచ్చేస్తుంది. ఎర్లీ శాలరీ అనేది ఇన్నోవేటివ్ లెండింగ్ ప్లాట్ఫామ్. ఇది భారత్లో రుణం మంజూరీ ప్రక్రియలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ యాప్ ద్వారా ఫ్లెక్సీ రీపేమెంట్ సదుపాయం కస్టమర్లకు అందుబాటులోకి వచ్చింది. 90 రోజుల నుంచి 365 రోజుల్లో తీసుకున్న రుణాన్ని తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ప్రీపేమెంట్ ఛార్జీలు ఉండవు. తీసుకున్న మొత్తంపై వడ్డీ చెల్లిస్తే సరిపోతుంది. ఎలాంటి క్రెడిట్ హిస్టరీ లేకుండా లోన్ పొందొచ్చు. 5,000 నుంచి 2 లక్షల వరకు రుణం తీసుకోవచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.